చూడండి, ఇవన్నీ ఇప్పుడే వచ్చినట్టున్నాయండి cotton sarees.
వచ్చింది. ఇదిగో ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నాం. కలర్స్ చూసారు ఎలా వచ్చినాయో, బంచులు బంచులు కలర్స్.
ప్యూర్ ఇక్కత్ కాటన్.
ఇది సింగిల్ సెట్ వచ్చేది.
అవును అవును.
ఇప్పుడు ఈ డిజైన్ లో రెండు కలర్ ఫుల్ కలెక్షన్. మా సిస్టర్స్ కోసం, రాజమండ్రి అక్క చెల్లెల కోసం ఓన్లీ వైట్ శారీస్ కూడా 10 పీసులు కాదు, 4 కలర్ చార్ట్ ఇది, 4 కలర్ చార్ట్.
ఇక్కత్ కాటన్ లో ఈ ఒక మోడల్. అవునవును, ఇది పళ్ళు ఎక్సలెంట్, బ్లౌజ్ కాంట్రాస్ట్.
మనం కానీ 50 కటింగ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇవి బ్యాగులు బ్యాగులతో రెడీగా ఉన్నాయి. ఎన్ని బ్యాగులు కంటే అన్ని బ్యాగులు. ఇది కలకత్తా డిజైన్, light colour chart, fancy colour chart అన్ని ప్యూర్ మణిపూరి కాటన్ అన్నమాట.
క్వాలిటీ బాగుంది, designs ఇంకా బాగున్నాయండి. లైట్ వెయిట్ అండి.
కాటన్ లెనిన్ కి సిల్వర్. ఐదుగురులో వీళ్ళ దగ్గర ఏంటి బెస్ట్ అని చూసుకునేటప్పుడు మా వాళ్ళ దగ్గరికి వస్తారు.
అవునండి. మీ
Hi friends, welcome to Bharatiya Market. నేను ఎదురుగానండి. ఈరోజు మనం Rajahmundry గోరక్షణపేట వాటర్ ట్యాంక్ ఎదురుగా ఉన్న SVSS wholesale శారీస్కి వచ్చాము. సమ్మర్ వచ్చేసింది, cotton sarees బేల్స్ బేల్స్ వచ్చేసేయండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. కింద రిటైల్, పైన హోల్సేల్ ఉంటుందండి. మనం పైన హోల్సేల్ చూస్తున్నాము. ఇప్పుడు మార్కెట్లో trending ikat cotton sarees, only sarees, saree with blouse sarees, cotton sarees, Manipuri cotton sarees, linen cotton sarees, అన్ని మోడల్స్ వచ్చేసేయండి. ఇక్కడ బెస్ట్ హోల్సేల్ కాస్ట్లకే సేల్ చేస్తున్నారు. కొత్తవారు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే ఈ SVSS శారీస్లో మార్కెట్లో దొరకని పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ వీళ్ళ వద్ద ఉంటాయండి. రీసేలర్స్కి ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటెం ఉంటుందండి. నియర్ బై లేని వారికి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఈ వీడియోలో కాటన్స్లో వెరైటీ అన్నీ చూద్దాం రండి.
చూడండి, SVSS హోల్సేల్లో పైన ఉన్నామండి మనం. స్టాక్ బేల్స్ అయితే ఇప్పుడే వచ్చినట్టు, ఇవన్నీ ఓపెన్ చేసినట్టున్నారు ఇప్పుడే. రెండు లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి, ఇవన్నీ ఇప్పుడే వచ్చినట్టున్నాయండి cotton sarees. అండి కిరణ్ గారు, ఏంటి ఇప్పుడు కూడా బేల్స్ ఓపెన్ చేస్తానన్నారా?
హలో అండి, మాకు సమ్మర్ వచ్చింది కదండి, మీకు వేడి ఎలాగో మాకు అంతకంటే వేడిగా ఉంది ఇక్కడ.
నేను ఏ టైంలో వచ్చినా మీరు ఇంకా ఖాళీ ఉండరు,
మరి మిమ్మల్ని చల్లపరచాలంటే cotton sarees కావాలి కదండి. మరి మా వాళ్ళేమో ఎక్కడ ఆగట్లేదు ఫుల్గా.
అందుకే cotton sarees ఫుల్ స్టాక్ వచ్చేసినట్టుందండి.
మొన్న 3 రోజుల నుంచి ఇంకా ఎండలు పెరిగినాయి కదా, దీని దగ్గర 3 డేస్ నుంచి మళ్ళీ మాకు ఆర్డర్లు కూడా పెరిగినాయి.
అవునవునండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్గా వచ్చినాయి. ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నాం, సగం అయినాయి, మళ్ళీ సగం ఓపెన్ చేస్తున్నాం.
అవునవును.
ఇక్కడ అన్ని బ్యాగులు బ్యాగులు బంచులు బంచులు రెడీగా ఉన్నాయండి.
ఓ ఓ ఇక్కత్, అవునవునవును, ఇక్కత్ కాటన్, ప్యూర్ ఇక్కత్ కాటన్.
సరే, ఇక్కత్ కాటన్ మీ ముందు ఓపెన్ చేస్తున్నాను ఒకసారి. కలర్స్ చూసారు ఎలా వచ్చినాయో, బంచులు బంచులు కలర్స్,
ఓకే, ఇప్పుడు ఈ సంవత్సరం ట్రెండింగ్ ఇదే అండి, ప్యూర్ ఇక్కత్ కాటనే ట్రెండింగ్ అండి.
ఫుల్ ట్రెండింగ్ అండి. ఇదిగోండి స్పెషల్ కాటన్ మీకు ఓన్లీ శారీ అండి.
లైట్ వెయిట్ కూడా వచ్చిందండి.
ఓన్లీ శారీలో డిజైన్స్, అసలు శారీ లైట్ వెయిట్ అండి.
ఇక్కత్ కాటన్ అంటే ఓన్లీ శారీయే కదండి. అవును,
ఓన్లీ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా ఓన్లీ శారీస్.
క్యాటలాగ్స్ ఎలాగంటే ఇదిగోండి డబుల్ క్యాటలాగ్. ఇది సింగిల్ సెట్ వచ్చేది.
అవును.
ఇప్పుడు ఈ డిజైన్లో రెండు కలర్సే, 2 పీస్ క్యాటలాగ్ అనమాట. ఇది కొత్త క్యాటలాగ్.
ఓకే.
ఇదిగోండి 2 పీస్ క్యాటలాగ్. ఇది ఇదివరకు సింగిల్ క్యాటలాగ్ వచ్చేది.
అవునవునవును.
ఇప్పుడు ప్రతి డిజైన్లో రెండు కలర్స్, అంటే సేల్ చేసుకునే వాళ్ళకి చూపించుకోవడానికి కూడా రెండు కలర్స్ చూపించుకోవడానికి వీలుగా ఉంటాయి అనమాట.
చూపించుకోవడానికి కూడా రెండు కలర్స్, ఏ కలర్ అవును వీలుగా ఉంటాయి.
కలర్ చార్ట్ చూసారు ఎలా ఉందండి, fancy colours, dusty colours, all colour chart ఇలాగా.
బాగున్నాయండి, కలర్ చార్ట్ బాగుంది.
ఇవన్నీ కూడా ఓన్లీ శారీస్ అండి. ఇవన్నీ ఓపెన్ చేయమ్మ, తీ ఇవన్నీ తీ.
ఈ కథలు కూడా కట్టకట్టకి డిజైన్ అనుకుంటండి.
కొత్త కొత్త డిజైన్ మారిపోద్ది, కలర్ చార్ట్ మారిపోద్ది అండి. ఇవన్నీ కూడా అంతే మీకు బాతిక్ కాటన్, బాతిక్ ప్రింట్లు వస్తాయి ఓన్లీ.
ఓకే,
ఫుల్ కలర్ఫుల్ అండి, ఫుల్ కలెక్షన్.
అవును అవును.
తెలిసిందేగా, రేట్ మనం చెప్పం, రిటైలర్స్కి రేట్ చెప్పం, జనాలు చూసే వాళ్ళకి తెలీదు, వచ్చిన వాళ్ళు కొనుక్కున్న వాళ్ళకే మాత్రమే రేటు తెలుస్తుంది, వాళ్ళు రీసేల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి, సేల్ చేసుకో.
ఇక్కడ మన దగ్గర ఇప్పుడు ఓన్లీ కాటన్ శారీ 250 రూపాయలు సేల్ చేసుకోమన్నా.
250 సేల్ చేసేసుకోవచ్చు.
250 కాటన్ శారీ ఇచ్చేసుకోండి, విత్ బ్లౌజ్ 350 నుంచి 450 వరకు సేల్ చేసుకోవచ్చు.
వాళ్ళు సేల్ చేసుకోవచ్చు, మీరు సేల్ చేసే కష్టం కాదు, వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
ఆ రేటుకి ఇచ్చేసుకోవచ్చు, వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. మరి అంతే కదా. ఇదిగోండి ఇవన్నీ విత్ బ్లౌజులు ఇవి.
బాగా చెప్తున్నారు మీరు. ఇది ఎంత సేల్ చేసుకోవచ్చు చెప్పండి, ఇది ఎంత సేల్ చేసుకోవచ్చు చెప్పండి.
ఈఎంఐ ఇంకో కలర్ ఉండాలి లేదండి. ఇక్కత్ కాటన్ అండి, మీరు 850 రూపాయలకి ఇచ్చే శారీ అది.
అంతేలేండి,
పోచంపల్లి వెళ్ళినా దొరకదు అది మీకు. ఆ రేటుకి ఎవరు అక్కడ 850కి సేల్ చేసుకోవచ్చు.
850 వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చు. మంచి కాస్ట్లు అండి.
మరి ఇదిగోండి, ఇది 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 బెంగాలీ కాటన్లో కొత్త వెరైటీ. ఇది కలర్ చార్ట్ చూసారండి, డిజైన్ పేరే సర్ప్రైజ్. కలర్స్ కూడా అలాగే ఉంటాయి. Red, magenta, pink, mustard, full fancy colours. ఇది కాకుండా సమ్మర్కి వైట్ శారీ అంటే బాగా స్పెషల్ కదండి.
అవునవునవును.
మరి మా సిస్టర్స్ కోసం, రాజమండ్రి అక్క చెల్లెల కోసం only white sari, only white, mustard, pink, green. ఇదిగోండి వైట్ మీద కలర్స్, శారీ విత్ బ్లౌజ్, వైట్ మీద కలర్ చార్ట్.
శారీ విత్ బ్లౌజ్ అండి ఇవి బాగున్నాయి.
ఇది ఎలా కావాలంటే అలా సేల్ చేసుకోవచ్చు. తీ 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 మొత్తం ఇప్పుడు కరెక్ట్గా రైట్.
ఖాళీ ఉండలేదు, ఇలాగే బేల్స్ ఓపెన్ చేస్తాను నేను.
అంటే యాక్చువల్గా ఇవి మధ్యాహ్నం ఓపెన్ చేయాలండి.
ఈవినింగ్ టైం వచ్చాను.
మధ్యాహ్నం మనకి రావులపాలెం నుంచి అక్కడ నుంచి కస్టమర్స్ వచ్చారు.
ఓకే,
సో వాళ్ళకి సరిపోయిన టైం మాకు చాలలేదు అనమాట.
అందుకే నేను ఈవినింగ్ వచ్చేయండి, మీరు ఖాళీగా ఉంటారు కదా అని. ఈవినింగ్ వచ్చినా మీరు బేల్స్ ఓపెన్ చేస్తున్నారు.
అన్నీ మనకి బేల్ బేల్ అండి, 5 పీసులు 10 పీసులు కాదు.
ఇది చూడండి, ఇవి కూడా ఇక్కత్ కాటన్లో ఈ ఒక మోడల్ వచ్చినాయండి.
అవునండి అవునండి. ఇది pure cotton sari with blouse అండి. ఇలా వస్తుంది బ్లౌజ్. అంటే శారీ మొత్తం ప్రింట్ వచ్చింది కదండి, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు మీకు.
ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
350 రూపాయలకి సేల్ చేసేసుకోవచ్చు అండి. ఇది మా వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చు.
350 వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చు. బాగున్నాయండి కాటన్
దీంట్లో మీకు 300+ శారీస్ ఉన్నాయి మన దగ్గర.
డిజైన్స్, వాళ్ళకే డిజైన్స్.
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఇస్తారు డిజైన్స్. ఇందులో కూడా మీకు ఈ డిజైన్లో 4 కలర్సే, ఒకే సెట్లో 8, 12 కలర్స్ అలా కాదు, డిజైన్లు ఎక్కువ దొరుకుతాయి.
ఓకే అండి, డిజైన్కి 4 కలర్స్ మాత్రమే.
4 కలర్స్ డిజైన్ చార్ట్ అండి. ఇదిగోండి, ఇది 4 కలర్ చార్ట్, ఇది 4 కలర్ చార్ట్, ఇది 4 కలర్ చార్ట్, ఇది 4 కలర్ చార్ట్.
మళ్ళీ చూడండి, ఇది 4 కలర్స్. అవునవును, ఇది 4 కలర్స్, ఇది 4. అవునవును,
చిన్న ప్రింట్, పెద్ద ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్, ఆల్ వెరైటీ అండి.
అవును, ఆల్ వెరైటీ.
అంటే టీచర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే age 45, 50 years cotton sarees కట్టే వాళ్ళ వరకు కూడా సూట్ అయిపోయే డిజైన్స్ అనమాట.
అవును, డిజైన్స్ అండి.
ఇది ఆ పార్సల్ కూడా ఓపెన్ చేయి, అందులో కూడా వేరే ఉన్నాయి. కాటన్ మేళా, రీసెల్లర్స్కి కాటన్ మేళా అండి, కస్టమర్లకి కాదు, రీసెల్లర్స్కి కాటన్ మేళా ఇక్కడ ఎస్విఎస్ఎస్లో.
మేళ, కాటన్ మేళ రీసేలర్స్కి. అవునండి, అవునవునండి. ఒకవేళ సింగిల్ శారీ కావాలంటే కింద ఉంది కదండి రీసేలర్,
కిందకి వెళ్ళిపోతారు. సింగిల్ శారీ కాదు, 5 చీరలు కావాలన్నా కింద తీసుకోవాల్సిందే.
కింద తీసుకుంటారండి.
ఓన్లీ మీ Bharatiya Market ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో, మీ ఫాలోవర్స్లో మాకు ఎవరైతే వచ్చారో వాళ్ళు, ఎస్విఎస్ఎస్కి డైరెక్ట్గా వచ్చిన మా రిటైలర్స్, రీసెల్లర్స్, వీళ్ళందరికీ కాటన్ మేళా ఇది.
హోల్సేల్ కాటన్ మేళ. ఓకే అండి,
ఇప్పటి వరకు 172 మంది అయ్యారండి.
172
ఓన్లీ రీసెల్లర్స్, ఆంధ్ర తెలంగాణ రెండు కలిపి.
తెలంగాణ. ఆహా, రెండు.
అందులో మీ Bharatiya Market participation 60% ఉంది.
ఓకే, అబ్బో,
60% ఉందండి. అది చెప్పుకోవడానికి గర్వంగా చెప్తాను నేను, మామూలుగా కాదు.
Thank you అండి, thank you,
60% మీకు కొలాబరేషన్ ఉంది మాకు. నిజమండి.
thank you అండి. అవునండి.
ఇక్కడికి వస్తారు, కిందకు వచ్చి కూడా ఒక్కసారి తీసుకున్నామండి మేము Bharatiya Market గారు దుర్గా గారు ఫాలోవర్స్ అండి అని చెప్తే సింగిల్ శారీ మీద కూడా మీ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా ఇస్తాను నేను ఖచ్చితంగా.
ఓకే. ఆహా, ఓకే అండి. ఓకే,
ఇదిగోండి ఫ్లోరల్ ప్రింట్ అని చెప్పాను కదా, ప్లెయిన్ మీద రంగోలీ అని ఐటమ్ ఒకటి.
డిజైన్ చూడండి, డిజైన్ చాలా బాగుంది. ఆహా,
ఇది ఓపెన్ చేసి చూద్దాం అసలు.
రంగోలీ
బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ వచ్చింది.
కాటన్ శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్.
అవును
బార్డర్కి సేమ్ బార్డర్ డిజైన్ వేయించాం.
అవునవును, డిజైన్ బాగుందండి. పళ్ళు ఎక్సలెంట్, రంగోలీ కాటన్.
రంగోలీ కాటన్ అనమాట. కాటన్ శారీలు ఎవరిని ఓపెన్ చేస్తారండి?
<laughs> చూడండి, పళ్ళు ఎక్సలెంట్, blouse contrast, contrast blouse.
మనం contrast blouse rangoli తీ, Rangoli తీ ఎన్ని ఉన్నాయి? 2 బేళ్ళు వచ్చినాయి అంటే దగ్గర దగ్గర 350 చీర.
ఆహా, చీర ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి మంచి మంచి డిజైన్స్ వచ్చేస్తాయి,
మనిషికి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి కొత్త లేటెస్ట్ డిజైన్స్ అంతే.
Latest designs.
Cotton sarees ఇవన్నీ కూడా అందులో ప్యాటర్న్స్ అంతే.
కానీ మీరేమో చెప్పేదేమో మీరు అమ్మే రేట్లు చెప్పట్లేదు, వాళ్ళు సేల్ చేసుకునే రేట్లు అంటున్నారు. నమ్మాలని లేదు అసలు ఆ కాస్ట్లు మీరు చెప్పే కాస్ట్లు.
మరి వాళ్ళు అమ్ముకోవాలంటే మరి మేము రేట్ చెప్పామనుకోండి. అది ఇది వచ్చేసరికి మీకు 450 రూపాయలు సేల్ చేసుకోవచ్చు.
ఓ, 450 సేల్ చేసేసుకోవచ్చు.
బ్లౌజ్ చూసారా,
కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చాడు, బాగుందండి, బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. దీన్ని కూడా పళ్ళు ఓపెన్ చేద్దాం సరదాగా. ఇదిగోండి పట్టు చీర ఓపెన్ చేసినట్టు కూడా కాటన్ శారీ ఓపెన్ చేసాం.
పళ్ళు బాగుంది, పళ్ళు బాగుంది.
550 కటింగ్ అండి, contrast blouse concept.
Okay, cutting 550 cutting వచ్చేస్తుంది.
550 cutting.
Okay, saris అన్నీ కూడా.
వేసేయి మొత్తం అన్నీ లక్కీగా రైట్ టైంకి వచ్చారు ఇవాళ. కాకపోతే ఇప్పుడు దీనివల్ల నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటో తెలుసండి, ఇప్పుడు మా టీం ఉన్నారు కదా, మా టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ సార్ మాకు ఫోటోలు పెడతాను ముందని చెప్పారు.
అవునవును, ముందు మా భారతీయ మార్కెట్ ఛానల్కి ఇచ్చేసారు.
మాకు ముందు ఫోటోలు పెట్టకుండా మీరు మళ్ళీ వీడియో చేసేసారు. ముందు మాకు ఫోటోలు పెడితే మేము సెలెక్ట్ చేసుకుంటాము, మేము సెలెక్ట్ చేసుకుని మీరు పక్కన పెట్టి, లేదంటే మీరు బస్కి ఇచ్చేయండి, తర్వాత మీరు వీడియో చేసుకోండి.
చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయి. ఓకే,
మన కాకినాడలో అయితే గొడవ, మీకు ఆ రోజు వీడియో చేశాను కదా, ఆ ఐటమ్ ఎమ్మటే వేరే వాళ్ళకి పంపించాము, వాళ్ళు గొడవ.
ఆహా, అవునవునవును, అయ్యాల అవునండి.
మీరు మాకు చెప్పారు కదా ఇలా అయితే అలాగా, మీరు మమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు అంటారు.
<laughs>
మరి నేను ఇచ్చే రేటే కదమ్మా నా సపోర్ట్ మీకు, ఈ రేటు మీకు మార్కెట్లో ఎవడెవరు కదా అంటే, సరేనండి అలా చెప్పాము, కాంప్రమైజ్ అయ్యి చేస్తారు మీరు మమ్మల్ని అంటారు.
అవునవునవును, అవునండి, అవును. <laughs>
మొన్న హన్మకొండ పంపించామండి తెలంగాణ, Bharatiya Market ద్వారానే వెళ్ళింది, తెలంగాణ కూడా వెళ్ళింది.
ఓకే, హనుమకొండ. ఆహా, ఓకే,
అంటే తెలంగాణకి ఇప్పుడు వాళ్ళు ఉన్న ఏరియాకి హైదరాబాద్ అరౌండ్ 160 కిలోమీటర్ డిస్టెన్స్ అంతే.
అంతే అండి, అవును, హనుమకొండ అంటే అంతే అండి.
కానీ హైదరాబాద్ వెళ్ళకుండా ఇక్కడ దాకా వచ్చారు వాళ్ళు.
ఓకే.
నిన్న ఫోన్ చేసింది, అన్నా నాకు అందులో ఈ చీరలు బాగా వెళ్ళినాయి, ఆ ఐటెం మళ్ళీ నాకు ఎప్పుడు వస్తుంది అని.
ఆహా,
ఇప్పుడు ఫోటోలు తీసి పెట్టాలి మళ్ళీ. ఇవి డిజైన్ చూసారా, భలే నచ్చిందండి ఇది నాకు కలరు.
ఓకే అండి, బాగుందండి, డిజైన్ బాగుందండి. బ్లౌజ్ plain ఇచ్చాడు, plain blouse ఇచ్చాడండి.
ఇది floral print plain blouse, plain blouse మళ్ళీ బార్డర్ ఇచ్చాడండి.
ఇది కూడా డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో వచ్చిందండి, బాగుందండి, బాగా ఇచ్చాడు.
ఇది మీనా కాటన్ లాగా మీను కాటన్ అని చెప్పి. అంటే మన కంపెనీలన్నీ కొత్త కంపెనీలు అండి. క్వాలిటీ పరంగా మాత్రం మీరు ఏదైతే చెప్తున్నా సో కాస్ట్ పెద్ద పెద్ద కంపెనీల క్వాలిటీని బీట్ అవుట్ చేసే క్వాలిటీ నా దగ్గర ఉంటుంది. మనకి డైరెక్ట్ అక్కడి నుంచి కాంట్రాక్ట్ కదండి, మిల్లర్స్ దగ్గర నుంచి వస్తాయి మనకి.
చాలా స్టాక్ వచ్చేసిందండి కాటన్ లో మాత్రం చాలా స్టాక్ వచ్చింది.
ఇక్కత్ కాటన్ తీసేసారా? ఇంకా ఉన్నాయండి పార్సిల్, ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి, రాలేదు. రేపు పొద్దున్న ఇంకో 12 పార్సిల్స్ వస్తున్నాయి. ఇంకా ఇక్కడిది కూడా విశాలి ఉంది, వైట్ శారీస్ తో పాటు ఇవి ఎంకో శారీస్ ఉన్నాయి, బ్యాగ్ ఉన్నాయి.
అవునవును అవును, ఆ బ్యాగ్స్ చూపించారు మీరు.
ఇవన్నీ ఇంకా మీకు ఓపెన్ చేయలే.
అవునవును,
ఇవన్నీ బుక్ పోల్ శారీస్ ఇవి.
అవి ఎలా సేల్ చేసుకోవచ్చండి?
ఇవన్నీ మొత్తం 16 పీస్ బ్యాగ్. ఇవి బ్యాగులు బ్యాగులతో రెడీగా ఉన్నాయి. ఎన్ని బ్యాగులు కంటే అన్ని బ్యాగులు ఇచ్చేస్తాం.
బ్యాగ్ కింద వస్తాయండి అవి?
ఏమండి బ్యాగ్ 16,
బ్యాగ్ కింద ఉంటాయండి 16. అది సేల్ బాగుంటుందండి. అవి ఎలా సేల్ చేసుకోవచ్చండి?
ఇవి 450.
450 అవి కూడా
మా దగ్గర అంతే, మా టీంకి ఎవరికి రూపాయి లాస్ రాదండి, అలాగే మాకు రాదు.
అవునండి. అవునవును
ఎందుకంటే మేము మిల్లర్స్ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి మాకు డైరెక్ట్ రేట్ వస్తుంది కాబట్టి.
అవునండి.
ఇదిగోండి, ఇది కలకత్తా కైట్. ఇందాక వైట్ చూపించింది మన ఆంధ్ర వైట్ అంటే డిజైన్, ఇది కలకత్తా డిజైన్.
వైట్లో వైట్ చూపించారు. అవును. ఆహా, డిజైన్ కలకత్తా డిజైన్. ఇది శారీ విత్ బ్లౌజ్ అంటారా?
శారీ విత్ బ్లౌజే. కొంచెం పెద్దవారికి చిన్న ప్రింట్లు కావాలి, చిన్న సైజులు కావాలి కొండి, ఇలాగ చిన్న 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 ప్రింట్లు వస్తాయి.
అనుకున్న వాళ్ళకి చిన్న ప్రింట్
ఇవన్నీ స్మాల్ ప్రింట్స్ అనమాట. శారీ చిన్న చిన్న ప్రింట్ వచ్చి పళ్ళు ఒకటి ప్రింట్ వస్తుంది.
ప్రింట్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చింది.
ఇలా కాటన్లో ఫుల్ వెరైటీ అండి. కాటనే కాకుండా డైలీ వేర్ ఇప్పుడు ఇంకా సింథటిక్లో అంటారా, ఎప్పుడు మన దగ్గర ఉండేవే కదా. ఈ రన్నింగ్ కలర్స్ ఎప్పుడు కామన్, మల్టీ కలర్స్.
అవును, కామన్.
దీని మీద లిచి ప్రింట్లు ఉన్నాయి, సిరోస్కి వర్క్ ఉన్నాయి.
అవును, అయ్యైనా different models ఉంటాయి మీ దగ్గర, అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి కదా.
ఇదిగోండి, ఇదన్నీ Swarovski work saris, Swarovski work saris, కింద మళ్ళీ కట్ వర్క్.
Cut work
ఇవి రెగ్యులర్ వేర్. ఇప్పుడు ఏంటంటే స్పెషల్లీ మిమ్మల్ని పిలిపించిన కారణం ఏంటంటే only for cotton.
cotton, only cotton,
SVSS రిటైల్లో cotton summer Mela హోల్సేల్ మొత్తం అండి అన్నీ.
cotton. అవును, మన ఫ్యాన్సీ ఉంటాయి, పట్లు ఉంటాయి. మెయిన్ ఏంటంటే మీ దగ్గర కాన్సెప్ట్ పట్లు కూడా మార్కెట్ కంటే డిఫరెంట్ పట్లు ఉన్నాయండి,
ఇదిగోండి, ఇది ఒకటి
అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు మన వీడియో కాన్సెప్ట్ ఏంటంటే కాటన్స్,
కలకత్తా కాటన్లో బాటిక్లో డిజైన్ కలర్ చార్ట్ చూపిద్దామని ఇది ఓపెన్ చేస్తానండి. ఇది యాక్చువల్గా పార్సిల్ బెయిల్ వచ్చింది. Batik designs,
batik designs
colours చూడండి ఎలా ఉన్నాయో.
బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయి.
ఇది కాకపోతే ఇది ఓన్లీ శారీ అనండి. ఇదేంటే మల్టీ కలర్, దీనికి ఏ బ్లౌజ్ రావాలో తెలియక వచ్చారు.
మల్టీ కలర్ అవును.
బట్ క్వాలిటీ మాత్రం మీకు మల్మల్ కాటన్కి ఇంచుమించు ఉంటుంది క్వాలిటీ. మీకు నచ్చిన కలర్ ఒకటి చెప్పండి, ఓపెన్ చేద్దాం.
బాగున్నాయండి. నచ్చిన కలర్ ఏంటంటే అన్ని కలర్స్ బాగున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి అన్ని కలర్స్ కూడా.
ఇదిగోండి క్వాలిటీ చూడండి ఎలా ఉందండి.
బాగుందండి, క్వాలిటీ బాగుంది.
మల్మల్కి ఈక్వల్గా ఉంటుందండి.
అవునండి, బాగుందండి.
మెయిన్ ప్రింట్లు అండి మార్కెట్లో.
ప్రింట్లు కూడా బాగున్నాయండి.
ఇప్పుడు కాటన్ శారీ అంటే ఏది చూసినా ఆ పాత ప్రింట్లో ఉన్నాయి అనుకోకూడదు. అందుకని మెయిన్ మాకు డిజైన్ కాన్సెప్ట్, ఫ్యాబ్రిక్ అదే వస్తుందండి గత కొన్ని సంవత్సరాలుగా.
అవునండి.
కాకపోతే డిజైన్స్ మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో. సో మనం కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తామండి.
కొత్త కొత్త డిజైన్స్ అండి, కొత్త కొత్త.
ఇందులో మీకు మొన్న మనం ఫ్లోరల్ ప్రింట్స్ ఇదైతే ఆర్డర్ పెడతాడు సార్, ఇన్ని చీరలు ఎవరికి అమ్ముతున్నారు సార్ అని అడిగాడు పార్టీ నన్ను.
అవునవును చేసాను. ఆహా,
బిల్లు మీద బేలు వస్తానే ఉంది. మొన్న 150 పీసెస్ పంపించమంటే 100 చీర పంపించాడు. మళ్ళీ ఇంక ఇవాళ ఒక 50 చీరలు వచ్చింది బేలు కొట్టాను.
అవును, నేను మొన్న వీడియో చేసినప్పుడు కూడా మళ్ళీ రీస్టాక్ అయింది అన్నారు.
ఇది ఎంప్లాయీస్ ఉన్న ఏరియాలో బాగా వెళ్తుందండి.
అయిపోయినాయి.
ఇప్పుడు ఇది ఉంది శారీ లైట్ వెయిట్ సూపర్గా ఉంది.
అవునవును అవును అవును
ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ అవనండి, టీచర్స్ అవనండి, తర్వాత సచివాలయం వాళ్ళు అవనండి, వాళ్ళకి ఏంటంటే హడావుడిగా లేకుండా కాటన్ శారీ అంటే ఎలాగ దాన్ని మెయింటెనెన్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
అవును. ఈ సమ్మర్కి వేర్ చేయడానికి బాగుంటుందండి. ఇబ్బంది. అవునండి.
కొంతమంది ఇంట్లో పోయి బయట వేసుకోగలరు, కానీ ఇలా జాబ్ దగ్గర cotton sarees కొంతమంది వాడిన వాళ్ళకి ఇది బాగా ప్లస్ అవుతుంది.
అవును. లైట్ వెయిట్ వచ్చిందండి.
శారీ లైట్ వెయిట్ అఫీషియల్ ఉంటుంది మీకు.
సమ్మర్కి చాలా బాగుంటుందండి, అఫీషియల్గా ఉంటుంది.
మొత్తం 100 గ్రాములు లేదండి చీర ఇది.
లేదండి చీర.
మీకు ఫ్లోరల్ ప్రింట్స్ అన్నీ కూడా
ఇది మొన్న వచ్చినప్పుడే రీస్టాక్ అయింది అన్నారు మీరు.
ఇవి మళ్ళీ రెగ్యులర్. ఇదిగోండి light colour chart, fancy colour chart అన్నీ వస్తారు ఉన్నాయండి.
ఓ, ఆ designs ఇంకా బాగున్నాయండి. ఈ డిజైన్స్ ఇంకా బాగున్నాయండి.
మీనా కాటన్లో ఇదిగోండి
సరే, చాలా బాగుందండి. లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్.
ఇక్కత్ కాటన్తో పాటు మణిపురి కాటన్ వచ్చిందండి. అయిపోయినాయి, మళ్ళీ వస్తున్నాయి, అందుకే చూపిస్తున్నాను. కాటన్ ప్యూర్ మణిపురి కాటన్ అనమాట. అంటే బార్డర్ చూస్తే తెలుస్తుంది మీకు. ఇది మన కోటా స్టైల్లో ఉంటుంది కానీ కోటా కాదు, మణిపురి కాటన్ ఇది.
కోట కాదు, మణిపూరి కాదు.
దీని మీద ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. అంటే కాటన్లో వెరైటీ అండి. కాటన్లో కూడా నాకు రిచ్గా ఉండాలి, కొద్దిగా నీట్గా కనిపించాలి వాళ్ళ వాళ్ళకి ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ అనమాట.
అవును అవునవును అవును. ఇలా మీరు అన్నట్టు ఆఫీస్ వేర్గా కానీ జర్నీస్ కానీ ఇటువంటి బాగుంటాయండి.
ఇప్పుడు కొద్దిగా హైయర్ అఫీషియల్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఎటువంటి కడతారు, సో వాళ్ళకి కూడా సేల్ చేయాలి.
బాగుంటాయండి.
అందులో నాకు ఇంకా గ్రాండ్గా కావాలి, పార్టీ వేర్ కాటన్ శారీ కావాలన్నా నా దగ్గర ఉందండి. Cotton sari with silver zari,
ఇది కూడా కాటన్ అండి.
pure linen cotton చూడండి, దానికి జరీ వీవింగ్ ఇచ్చాడు అంతే.
ఓకే, అవునండి. జరీ వీవింగ్ ఇచ్చాడు అంతే అండి. అవునండి.
కలర్ చార్ట్ చూడండి ఎలా ఉందో, pastel colour chart.
Pastel colours. ఈ కట్టుకెళ్ళినా కూడా ఏమన్నా ఫంక్షన్స్ కట్టుకెళ్ళిన కాటన్ చీరలా లేదండి అది, అసలు పార్టీ వేర్ శారీలా ఉందండి.
మరి శారీ వెయిట్ ఎంత ఉంది చూడండి, ప్యూర్ కాటన్.
వెయిట్ చూడండి, లైట్ వెయిట్ గా ఉంది, పార్టీ వేర్ శారీలా.
మీకు శారీ ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది మీకు, పళ్ళు వైపు చూసినా కానీ.
అవునండి.
ఇదిగోండి
అదిగో పళ్ళు కూడా బాగుంది.
సిల్వర్ జరీ ఇచ్చాడు అంతే దానికి.
అవును,
కాటన్ లెనిన్కి సిల్వర్ జరీ, అదే
సిల్వర్ జరీ పార్టీ వేర్ శారీ లాగే ఉంటుందండి సింపుల్గా.
సింపుల్గా
ఇది మీ కస్టమర్స్ ఎలా సేల్ చేసుకోవచ్చండి.
వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారండి. ఇది 1500కి అమ్మేసుకుంటారండి.
<laughs> అబ్బా, ఈ మీరు అమ్మే కాస్ట్లు చెప్పట్లేదు, వాళ్ళు అమ్మే కాస్ట్లు నేను ఏంటంటే మీరు అమ్మే కాస్ట్లా అన్నట్టుగా ఉన్నాయి.
మరి
అలాంటి వాళ్ళే
మరి ఈ శారీ మా వాళ్ళని 1500కి అమ్మేమంటున్నా నేను.
అమ్మేమంటున్నారు మీరు.
మరి మేము పెద్ద పెద్ద షోరూమ్లకి పోటీ అండి, మా టీం అంతా ఛాలెంజ్ చేస్తారు.
<laughs> అది కూడా చెప్పారు కదా మీ.
సార్ ఈ ఐటెం చూపించి వేరే వాళ్ళ రీల్ చూసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఏది వాళ్ళు రేటు డిస్ప్లే చేసినప్పుడు చూసి ఇదిగో ఈ రేట్ అమ్ముతున్నది, ఇదిగో చీర నేను ఈ రేటుకి ఇస్తాను తీసుకో అని చెప్పి అలా ఉంటుందండి.
అవును, చెప్పారు చెప్పారు. అవును.
మా టీం అంతా అలాగే ఉంటుంది.
అవును, మీ టీం అంతా అలా ఛాలెంజ్ చేసి మరీ సేల్ చేయమని మీరే చెప్పేస్తున్నారు.
చేస్తున్నారండి, మరి చేయాలి కదా. ఇప్పుడు రీసెల్లర్స్ అంటే ఒక ఏరియాలో మన వాళ్ళనే ఉండరు కదా, ఒక 10 మంది ఉంటారు ఒక ఏరియాలో, ఒక 20 మంది ఉండొచ్చు, ఒక ఐదుగురే ఉండొచ్చు.
అవునవును అవును.
ఐదుగురులో వీళ్ళ దగ్గర ఏంటి బెస్ట్ అని చూసుకునేటప్పుడు ఆ కంపారిజన్కి వచ్చినప్పుడు కంపల్సరీ ఆ దగ్గరికి వస్తారు.
వాళ్ళ దగ్గరికి వస్తారండి.
అది మనం అందిస్తున్నాం కాబట్టి మా వాళ్ళ దగ్గరికి వస్తారు,
అవునండి, మీ వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు.
అంతేనండి.
అవును, కానీ వాళ్ళకు కూడా నిజమే అండి మీరు చెప్పినట్టు ఈ రోజుని బట్టి సేల్స్ కి వాళ్ళకు కూడా ఇలా పోటీ ప్రపంచానికి తగ్గట్టుగానే యూనిక్ ఐటమే చూపించాలి.
మరి ఫస్ట్లో హోల్సేల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో కిందకి నేను ఫేస్ చేసి ఏదో ఇన్స్టాలో ఒక రీల్ తీసిన స్క్రీన్ షాట్ తీసుకురావటం, చూపించటం, ఏమండి ఈ శారీ ఉందా మీ దగ్గర? సో కొన్ని మన దగ్గర కింద రిటైల్లో లేవు.
అవునవును.
అంటే అన్ని శారీస్ పెడతాం ఎవరి వల్ల కాదు.
అవునండి, అవును.
కానీ పైకి హోల్సేల్కి వచ్చినప్పుడు కూడా సార్ ఈ ఐటమ్ అంతా బాగుంది సార్, ఈ చూపిస్తున్నప్పుడు వాళ్ళు ఏదో ఫోటో చూపించి ఇది అడుగుతారు సార్, అది తేలేకపోతున్నాం సార్. అక్కడ స్టార్ట్ అయింది. దాని నుంచి వచ్చిందే మీరు లాస్ట్ టైం మనం చూపించిన కోటా డోరియా కానీ, pure chiffon with satin border కానీ, అవైతే ఇప్పుడు కూడా పెడన పంపించారు, తీసి అక్కడ పెట్టానండి వాళ్ళకి.
ఓకే. కోటాడోరియా, అవునవును. ఓకే. ఆహాహా! పెన్.
కోటా డోరియా శారీస్ వాళ్ళు మొన్న ఆల్రెడీ ఒక 6 పీసెస్ పట్టుకెళ్ళారు.
ఓకే. ఆ!
అందులో ఉన్న కలర్స్ అవి సేల్ అయిపోయిందంటే మళ్ళీ పెట్టారు.
సేల్ అయిపోయినాయి. ఓకే.
మీకు రీటైల్లో వచ్చిన కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా మా వాళ్ళు ఇంటి దగ్గరే సేల్ చేస్తున్నారు.
ఓకే. వాళ్ళ సేల్ ఇంకా పెరుగుతుందండి. అలా సేల్ చేయాలండి. పోటీ ఉండాలండి అది.
చేస్తున్నారండి. మీ దగ్గర మేము ఏ రేట్లో తీసుకెళ్తారు మీ దగ్గర అంటే, మా దగ్గర 500 600 పెట్టుకుంటారండి అంటే మా 800 అండి అనేవాళ్ళు.
మీ హ్మ్.
సార్ 2500కి అమ్మాను సార్ ఆ శారీ. మార్కెట్ ప్రైస్ 3600 ఉంది ఒక శారీ.
ఓకే.
లాస్ట్ టైం చూపించాను, యాక్చువల్ అది స్టాక్ అయిపోయింది, మళ్ళీ వస్తుంది.
అవును. మీరు చూపించారు. నాకు కూడా చూపించారు. చూపించారు. అవునవును.
2500కి అమ్మాను సార్ నేను.
హ్మ్.
ఇంకా 2000 నుంచి 2200 అమ్ముకోవచ్చు అని చెప్పాను. 25కి అమ్మారండి నుంచోబెట్టి. చాలా వీడియో చూపించి అమ్మారండి. 3600 చూసుకో. సెమీ టస్సర్ డిజిటల్ ప్రింట్ గుర్తుందా మీకు?
అమ్మో! చూపించారు. నాకు వీడియోలో చూపించారు.
అదే ఐటమ్ అండి. సో మా టీం అందరికీ చెప్తున్నాండి, మా ఎస్విఎస్ఎస్ రీసెల్లర్స్ అందరికీ కూడా మీరు ఇలాగే నుంచోబెట్టి బిజినెస్ చేయండి, మీకు ఐటమ్ అందిస్తాం ఎనీ టైం, నిరంతరం మీకోసం కొత్త వెరైటీ తీసుకొచ్చి మార్కెట్లో ఇవ్వలేని ప్రైసెస్తో ఇచ్చే బాధ్యత నాది, అమ్మే బాధ్యత మీది,
కొత్త కొత్త మార్కెట్‌లో లేని ప్రైస్‌లో అది. మార్కెట్‌లో లేని ప్రైస్‌లో మార్కెట్ కంటే డిఫరెంట్ ఐటెము.
అంతే. మీకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఓన్లీ కాటన్ వరకే ఎండ్ చేస్తున్నాను.
అవునండి.
మళ్ళీ మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి మన బుటీక్ ఐటమ్ రెడీ అవుతుంది, అక్కడ దిగిపోద్ది 10వ తారీఖు కల్లా.
హ్మ్. ఓకే. ఆహా!
మళ్ళీ ఏప్రిల్ మే మ్యారేజ్ సీజన్ని మళ్ళీ అలా ఒక దుమ్ము దులిపేద్దాం.
ఓకే. <laughs>
కష్టపడుతుంది ఎవరైనా రూపాయి కోసమే.
అవునండి. అవునవును.
సో ఆ రూపాయి వాళ్ళు గెన్ చేసినప్పుడు అది కూడా కస్టమర్కి ఆ 1100 రూపాయలు లాభం అందించి, అంటే అదే శారీ వీళ్ళు మార్కెట్లో ఇంకో చోటకి వెళ్తే 3600 పెట్టి కొనవలసిన చీర మా రీసెల్లర్స్, మా సైన్యం, మా టీంలో ఒకళ్ళు అదే కస్టమర్కి 2500కి అందించారు.
అవును. అవును. అవునవునవును. వాళ్ళకంటే తక్కువకి ఇస్తున్నారు. వాళ్ళకి కూడా 1000 తక్కువకి అందిచ్చారు కదండీ!
అంటే కస్టమర్ 1100 రూపాయలు తక్కువలో కొనుక్కున్నాడు, అలాగే మా రీసెల్లర్ కూడా ప్రాఫిట్లో ఉన్నాడు.
ప్రాఫిట్‌లో ఉందండి. అవునండి.
అంతకంటే ఏం కావాలండి?
అవునండి. ఐటెమ్ అంతా కూడా బావుంది.
సో కాటన్ మేళ ఎలా ఉంది?
కానీ వాళ్ళు సేల్ చేసుకునేది కూడా మరీ హై బడ్జెట్ కాకుండా మినిమమ్ బడ్జెట్‌లో.
కానీ చిన్న చిన్న నోట్ అండి, ఇప్పుడు వీడియో చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు.
హ్మ్. హుహు.
అది ఏదైనా 3 డేస్ వరకు నేను ఐటమ్ని అవైలబుల్లో నేను చేయగలనండి.
ఓన్లీ 3 డేస్.
అంటే ఇప్పుడు ఈ ఐటమ్ ఉందండి, కాటన్ అసలు ఆగట్లేదు కదా, ఫోన్ మీద ఆర్డర్లు వస్తున్నాయి, వాళ్ళకి 90, వీళ్ళకి 70, వీళ్ళకి 80 చీరలు పొద్దున్నే ట్రాన్స్పోర్ట్లు వేసేస్తున్నాం.
ఆ! ఆ!
3 రోజుల లోపు మీరు వీడియో చూస్తే స్క్రీన్ షాట్ పెడితే నేను సప్లై చేయగలను. అంటే రీసెంట్గా వారం రోజుల క్రితం, 15 రోజుల క్రితం వచ్చిన వీడియోస్ని అంటే వాళ్ళు చూడటం లేట్గా చూడొచ్చు,
Okay. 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 లేట్‌గా చూడవచ్చు.
అంతే.
అది ఎన్ని రోజుల ముందు పోస్ట్ చేశారో ఒకసారి చూడండి. అది ఏదైనా ఉంటే ఫోన్ చేయండి డైరెక్ట్గా, స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ శారీస్ ఉన్నాయని అడుగుతున్నారు.
అవును.
ఏదన్నా డైరెక్ట్గా 666 నెంబర్ ఏదైతే మనం స్క్రోల్ చేస్తామో ఆ నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు.
అవునవును.
అది లేకపోయినా దానికి సంబంధించిన ఆ రేట్లో ఉన్న ఆ క్వాలిటీలో ఉన్న ఐటమ్ని కంటిన్యూగా ఉంటుంది.
చూపిస్తాను,
సేమ్ డిజైన్ దొరకపోవచ్చు, ఏదైనా ఇమీడియట్గా అదే డిజైన్ నచ్చిందంటే వితిన్ 3 డేస్లో నేను కంపల్సరీ చేయగలను.
దొరకపోవచ్చు. ఓకే అండి. 3 డేస్ దాటిందంటే అవునండి, ఐటమ్ అయిపోతుంది కదండి, ఉన్న ఐటమ్ అంతా.
ఇప్పుడు రీటైల్ అనుకోండి, ఒక సెట్ వచ్చిందంటే ఒక 5 చీరలు 6 చీరలు వెళ్తాయి.
అవును అవును
ఇప్పుడు మీకు చూపించాను, ఇది ఉందండి.
అవును.
ఈ కస్టమర్ వచ్చారంటే నా దగ్గర ఇది ఎన్ని బాక్సులు ఉన్నాయండి, 3 4 ఉన్నాయా, 2 బాక్సులు ఇచ్చేయండి అంటారు.
అవునవును, అయిపోతుంది.
నలుగురు వస్తే అయిపోయింది నా దగ్గర ఈ ఐటమ్.
అవునవును.
అంటే ఇది మామూలుగా చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఇది 3000 వచ్చింది, నేను ఒక 30 మందికి సప్లై చేయగలను ఈ ఐటమ్ని.
ఓకే,
బట్ ఈ 30 మంది 3 రోజుల్లో వస్తే నాకు ఇబ్బంది.
ఇబ్బంది అండి. అవునవును అవునవును.
అది అందుకని ఏంటంటే ఎవరు ముందు వచ్చారో ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ అన్నట్టు రండి, గ్రాప్ చేసుకోండి. ఈ రేటుకి మీరు హ్యాపీగా సమ్మర్ని సేల్ చేసేయండి.
సేల్ చేసుకోండి. ఓకే.